గట్టుకు వేట మార్గం వెళ్ళి
వేట మార్గం వెళ్ళినట్టుగా కల వచ్చినది.
కల వచ్చింది సేవక.
తదుపరి ఏమి జరిగే తెలుపు తల్లి.
అంటే ఇంకా తర్వాత ఏం జరిగింది అలాగని చెప్తున్నా సేవక.
ఇంకా అదే విధంగా
వేట మార్గము తాను పోయే
అయ్యా
వేట మార్గము తాను పోయి పూల తోటలో
అతిలో
చెంచోలా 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 చెంచోలా
నా భర్త ఆ కొల్లాపురి గట్టుకు వేట మార్గం వెళ్ళినట్టు నేను కాకుండా ఇంకా ఒక వడితో సరసమాడి ఆ దాన్ని పెళ్లి చేసుకొని దాన్ని మా నేరుగా మా ఇంటికి తోడుకొని వచ్చినాడు.
నీ భర్త వెళ్ళినట్టుగా అవులే. అమ్మా అమ్మా ఇంకో వైమ్మా మన ఇంటికి వచ్చిన ఇంకేమైంది తల్లి?
అవును, ఈ ప్రకారం కల వచ్చింది సేవక.
కొంప నాశనమే ఇంకా.
ఇంతగా సేవక, మరి ఇంకా చెప్తారా?
అదే విధంగా తెలుపు తల్లి.
అతి వారు వచ్చే నాకు ఆ కళ వచ్చినప్పుడు ఎవరో ఒక ఆమెకి వచ్చి
అవులవులే, మన ఇంటి ముందరికి
మా నేరుగా నా ఇంటి గంటలు వచ్చి నాకు సగినము శాస్త్రము చెప్పినట్టు కూడా కల వచ్చింది.
మన ఇంటి కాడికే నీకు ఇంకా ఏమైనా జరిగిందమ్మా?
అవును సేవక. మరి ఇంకా ఏం జరిగిందంటే ఇంకా చెప్తా సేవక.
అవులే, అదే విధంగా తల్లి.
ఈ రీతి కళ వచ్చే నమ్మా
ఆహా ఈ రీతి కలవచ్చేనమ్మా నేను ఈ రీతి ఏదో ముద్దు గుమ్మా వాసుడు ఇక ఏమో ఇక ఏమో ఇక ఏమో ఇక గయేమో గయేమో
అమ్మ రాని.
తెలియాలవా
నాయన సేవక,
కూతురా,
ఈ రీతిగా కలగనే సేవక, ఈ కళ వృత్తాంతం తెలిపేవారండి.
మీకు ఎవరైనా ఉంటే
ఇక్కడ పిలుచుకున్నప్పుడు సేవక,
ఎంత పొరపాటు చేసి తల్లి, కాస్త ముందు ఒక క్షణం ముందు నిద్ర లేచింటే
ఏం సేవక, కాస్త ముందు లేచి
మన పల్లికే వచ్చిండో అమ్మ,
మన ఇంటికి వచ్చిందా, మన ఊరికి వచ్చిందా?
మన ఇంటి ముందరికి వచ్చిందమ్మా.
ఎవరు సేవకైనా?
అమ్మా ఎరుకులో ఏమంట
ఎవరైనా ఎరుకులేనా? ఎరుకులా సగం చెప్తాదిరా.
ఏం చెప్పిందమ్మా? ఎలా చెప్పింది? ఏమి చెప్పింది అమ్మ? పెద్దది గుద్ద అమ్మది.
అంటే గడ్డి పెద్దది, అంటే గడ్డి బాగా చెప్తాది.
భలే చెప్పింది తల్లి.
ఎరుకులాయమా ఎరుకులా సగం చెప్తుందా?
అబ్బా అబ్బా, ఎంతుందా ఎట్ట తిప్పుకోలేకుంది.
ఎరుకులేమా ఆయన ఎక్కడెక్కడ చెప్పింది సేవక?
మరి ఏమనుకుంటాను? ఆమె పైన చెప్పింది అంటమ్మా,
పైన
ఆమె కింద చెప్పింది అంటమ్మా,
కింద కింద సేవక,
ఆమె మధ్యలో చెప్పింది.
మధ్యలో ఏంద్రా?
పైన ఏమంటారమ్మా?
దేవలోకం అంటారు, భూలోకం అంటారు, ఇది నరలోకం అంటారు సేవక.
కింద, మధ్యలో. అమ్మా, నేను నాగలోకం అనుకుంటాను నేనా?
ఇది నాగలోకము కదా సేవక, నరలోకము. అవును రాజీ, ఆయన ఇక్కడ వచ్చి గద్ది చెప్తా నేను.
అని ఆమె అంటా ఉన్నిందా? ఆమె చెప్తాను, పెద్ద పెద్దది ఉందిలే అమ్మా, మాకే చెప్తాను నిందా?
ఏంది గద్దె?
అదే ఆమెది
గద్దె బాగా చెప్తా ఉన్నది.
చెప్తా ఉండింది. మా లోపల మా అమ్మ నిద్రిస్తా ఉంది.
మన ఇంట్లో నేను అప్పుడు నిద్రపోతున్నా, అప్పుడు వచ్చింది ఆయమ్మ
నేను చెప్పిన అమ్మకే, నేను చెప్పిన అమ్మకే మా అమ్మ లోపల నిద్రిస్తా ఉంది.
నిద్రిస్తా ఉంది.
నిద్రాభంగం అయిందనుకో, ఆ అమ్మ నిద్ర లేచిపోయిందనుకో, నా ఉద్యోగం ఊడిపోతుంది.
నిద్ర అని
ఏదో వాళ్ళ ఇంటికాడ జీతానికి బతుకోండా, ఇక్కడెక్కడ అసద్దు, వీళ్ళు
అన్ని నువ్వు ఇలా పడుకున్నప్పుడు
వెళ్ళిపోమని చెప్తే అమ్మకే.
పంపించేసినావా?
ఎందుకమ్మా?
ఇప్పుడు ఆయన ఏమైనా ఫోన్ నెంబర్ ఏమైనా తీసుకోండి.
లేదంటమ్మా, ఫోన్ నెంబర్ లేదు, రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు ఏం లేవండి.
ఇప్పుడు ఆధార్ కార్డు కూడా లేదట.
లేదంటమ్మా.
ఇంకా ఆయన ఇప్పుడు ఏడున్నది ఎట్లా పట్టుకొచ్చుకుని వచ్చాక?
అవ ఒకటి చెప్పింది అమ్మ, డోర్ నెంబర్ కొట్టింది చెప్పింది.
ఏంది డోర్ నెంబర్ ఇచ్చిందా? నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోచ్చాక,
అమ్మ పట్టుకునేదానికా?
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నా ఆజ్ఞ చెప్పి నేను పిలుస్తున్నానని,
సరేలే తల్లి, నీ యాతని చెప్పి.
అంటే నేను పిలుస్తున్నానని,
అదేలేమ్మా, నీ యాతను చెప్పి
నా ఆజ్ఞ అంటే నేను పిలుస్తున్నానని చెప్పి ఆ అమ్మని ఇక్కడ పిలుచుకొని రప్పొచ్చాక.
చెప్పి సరే తల్లి, నీ ఆజ్ఞ నా ఆచరణ అంతవరకు ఈశ్వర సింహాచనం మీద కూర్చున్నాను.
ఏ ఇదేమిటిది?
ఏందమ్మా
కనక సింహాసనం.
ఇదా?
మేము కూర్చుండే సింహాసనం.
నీ ఏం చెప్పినా నాకు ఇంకా తెలియదు.
నువ్వు వచ్చేంత వరకు ఇక్కడే కనక సింహాసనం పైన కూర్చొని ఉంటా.
అక్కడ కూర్చో.
ఆమె ఎక్కడున్నా కానీ నేను పిలుస్తున్నానని చెప్పి ఇక్కడ పిలుచుకొని రా.
ఆమె ఎక్కడున్నా చెట్టల్లో గుట్టల్లో పుట్టల్లో ఏడున్నా ఆమె కాళ్ళు నా భుజాన్ని వేసుకుని పెట్టుకొని వచ్చేస్తా.
బుల్బుల్ జగని బుగ్గల దానా తుమ్మలు చారుడు కళ్ళ దానా మరచిపోయావా నన్నే మారిపోయావా
మర్చిపోయావా నన్ను మారిపోయావే,
మరచిపోయావా నన్నే మారిపోయావా.
నువ్వు మర్చిపోయావే నన్ను మారిపోయావే.
సభ చేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నా.
సభచేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నది.
యువరాజ వరాజునే
చూడాలి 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 చూడాలి.
ఎంతలో వేసావా ఏం చేసామా తల్లి?
సభచేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నది.
బిత్తారి శివపోలాతో ఇత్తడే తత్తడే ప్రతిమాల
ఆ బితారే సోపోలాతో ఇతడే తత్తడే సదనాయో నేను
మధ్య భోగములాడు
మాధవ దేరిట్లా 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 దేరిట్లా.
పరమతి తోడుగా
సభచేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నది.
హరికథ కోటేశ్వర మరణమోలే
ఆహా సభచేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నది.
మధ్య భోగములాడు
సభచేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నది.
కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడ.
సభచేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నది.